Hello guys, good evening అందరికీ. మేము ఈరోజు వచ్చేసి Khairatabad Ganesh నగర్కి వచ్చేసినాం. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. సో ఫెస్టివల్కి ఇంకా సెవెంటీ ఫైవ్ డేస్ ఉంది. ఇయర్ వచ్చేసి seventy one years, sixty nine feets అనమాట. ఒకసారి మనం ఈసారి ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి దగ్గర పోయి పోస్టర్. సో అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ జై శ్రీ గణేష. మనం మండపం దగ్గరకు వచ్చేసాం, వర్క్ స్టార్ట్ అయిపోయింది. కింద చూస్తారు కదా షేడ్ కింద వెల్డింగ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది అనమాట. కట్టలు ఇట్లా వచ్చేసినాయి. సో చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడ వచ్చి చిన్న చిన్న వెల్డింగ్ వర్క్ స్టార్ట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా ఇక్కడ చాలా కట్టెలు వచ్చేసినాయి అనమాట. సో ఈసారి వచ్చేసి ఇలా ఉంటుంది, సిక్స్టీ నైన్ ఫీట్స్. కొంచెం ఈసారి గణేషుడు కొంచెం డిజైన్ వేరేలాగా ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా జగన్నాథ్ స్వామి, సో లలితా త్రిపుర సుందరి, గజమాల దేవి. ఇక్కడ వచ్చేసి శ్రీ లక్ష్మీ సమేత దేవ్ అన్నమాట స్వామివారు ఇట్లా. ఈసారి వచ్చేసి పేరు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతి, అంటే విశ్వశాంతి. సో ఇక్కడ చూస్తున్నారు కదా వెల్డింగ్ వర్క్ సంబంధించిన పూజ ఇట్లా అయిపోయింది. సో అక్కడ వేరే వర్క్ చేస్తారు. సో సీకులు ఇట్లా వచ్చేసినాయి. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అయిపోయింది. నైట్ ఇట్లా ఇంకా సెవెంటీ ఫైవ్ డేస్ ఉంది కాబట్టి వర్క్ ఫాస్ట్గా చేస్తారా. సో ఇక్కడ వెల్డింగ్ పని స్టార్ట్ చేసారు. మెయిన్ది కింద బేస్.